నమస్కారం అండి. ఇప్పుడు మనము ఎక్కడికి వెళ్తున్నామో మీ పాత వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుందండి. మనం వెళ్ళేది పుట్టపర్తికండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం గండి నుంచి ఇలా పుట్టపర్తి కోసం అని ఇలా వచ్చామండి సైట్ కోసము. శనివారం అవడం వల్ల అంతా అక్కడ చక్కగా సంతని జరుగుతుందండి. మా నెల్లూరు సైడ్ అయితే మాత్రం సంతలు అనేవి ఉండవండి. ఇక్కడ చూడండి చక్కగా ఉంది. చూసారు కదా, అది రాధాకృష్ణుల మందిరం అండి. నేను వెళ్ళి కాసేపు గుళ్ళో కూర్చుంటూ ఉంటానండి. ఇది వచ్చి ఎప్పుడు మేము ఉండే హోటల్ అండి. ఆ హోమ్లీ వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుందండి ఆ హోటల్ అయితే మాత్రం. హోటల్ సాయి బృందావనం. అక్కడ ఎక్కువగా రూమ్స్ బుక్ అయిపోయాయండి బాబా గారి కాన్ఫరెన్స్ జరుగుతుండడం వల్ల. అందుకని ఆ అంకుల్ ఈ హోటల్కి తీసుకొని వచ్చారండి, పక్కన ఉండే హోటల్కి, శ్రీ సాయి సదన్ అని. ఈరోజు మనం ఇక్కడ బస చేస్తున్నామండి. చూసారు కదా, ఇదంతా మా హోటల్ అండి, మనం ఉండే హోటలు. ఇక్కడ నుంచి పదండి లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. లోపల కూడా యాంబియన్స్ చక్కగా ఉంటుందండి. చూడండి బాబా గారి ఫోటో. ఇదంతా రిసెప్షన్ హాల్ అండి. చూసారు కదా, చక్కగా డెకరేట్ చేసున్నారు. బాగుంటుందండి హోటల్ అయితే మాత్రము. పక్కనే రెస్టారెంట్ కూడా ఇచ్చినారు పైన హోటల్లో రూమ్లో ఉండే వాళ్ళ కోసమని. ఇక్కడ వచ్చేసి కృష్ణయ్య అండి, నల్లరాతితో చేసిన కృష్ణయ్య చక్కగా ఉన్నారండి. గోవు ఎంతో బాగుంది. తర్వాత చక్కగా ఇలా అన్ని ఆకులతోటి ఇలా చక్కగా హాల్ అంతా డెకరేట్ చేస్తున్నారు. అది రిసెప్షన్ క్యాబిన్ అండి. రెస్టారెంట్ మీకు మళ్ళీ నేను చూపిస్తానులేండి. ఇప్పుడు మనము పైకి మన రూమ్లోకి వెళ్దాం పదండి. ఇది మనం ఉండే ఫ్లోర్లో ఉండే రాధాకృష్ణుల మందిరం అండి. ఇది మనం ఉండే ఫ్లోర్, ఇదంతా మేము ఉండేది. ఇది మా రూమ్ అండి. ఎక్కడెక్కడి నుంచో జనాలు చాలా అన్ని రాష్ట్రాల నుంచి వస్తారండి స్వామివారి సేవ కోసమని. ఇది మనం ఉండే రూమ్ అంతాను. ఇది వచ్చేసి కబోర్డ్స్ ఇచ్చారండి. ఇప్పుడు మనం తెచ్చుకునే లగేజ్ని మనం దీంట్లో సర్దేసుకుందాము. చూసారు కదా, అక్కడ పెట్టేశానండి. తర్వాత దాని పక్కన మనకి డ్రెస్సింగ్ ఇచ్చాడండి. చూడండి డ్రెస్సింగ్ టేబుల్ కూర్చోవడానికి. తర్వాత ఎక్కువ ఇక్కడ ఫారినర్స్ వస్తూ ఉంటారండి. ఇంకా వాళ్ళ కోసమని కొంచెం ఇలాగా ఫ్రిడ్జ్లు అన్నీ చక్కగా ఏర్పాటు చేశారండి. తర్వాత బాబా గారి ఫోటో ప్రతి హోటల్లో ప్రతి రూమ్లో ఉంటుందండి ఇక్కడ. తర్వాత టీవీ ఇచ్చారు, ఒక డబుల్ బెడ్, తర్వాత ఒక ఇద్దరు కూర్చొని తినేదానికి ఒక డైనింగ్ టేబుల్ అలా ఇచ్చారండి ఈ రూమ్లో. చూసారు కదా. తర్వాత అటు బాల్కనీ కూడా ఉందండి, చూపిస్తాను. ఇది వచ్చేసి వాష్ వాష్రూమ్ కూడా నీట్గా ఉంటుందండి. ఇంకా ఇట్లా మనం బయటికి వస్తే ఇదండి బాల్కనీ.
చూసారు కదా, మనం కాసేపు కూర్చొని ఉండొచ్చు. కుర్చీలు బయట కూర్చొని మనకు బోర్ కొడితే చూడొచ్చండి బయట ప్లేసెస్ని. ఇది మనం బయట నుంచి కనిపించే వ్యూ అండి. ఇక్కడ మన హోటల్కి వచ్చాము. చూసారు కదా, బలరాముడు ఒకవైపు, ఒకవైపు అలా కృష్ణుడు ఉన్నాడండి. మధ్యలో షిరిడి సాయిబాబా వారు, పుట్టపర్తి సాయిబాబా వారు యొక్క ఫొటోస్ అన్నీ ఉన్నాయండి. చూసారు కదా కన్నయ్య. ఈ రూ ఈ హోటల్ మొత్తము దశావతారాలతో చక్కగా డెకరేట్ చేశారండి. అంబియన్స్ మాత్రం చాలా బాగుంటుందండి చూసేదానికి మాత్రం. ఇది కల్కి అండి, దశావతారంలో లాస్ట్ అవతారమైన కల్కి అవతారము. చూడండి ఎంత చక్కగా చేసి పెట్టుకున్నారో. ఇక్కడ వచ్చేసి మత్స్య అవతారము. చూడండి మత్స్య అవతారం కదా. మత్స్య అవతారం తర్వాత మనకు వచ్చేది కూర్మ అవతారం అండి. ఇలా కూర్మ అవతారం తర్వాత మనకు వచ్చేది వరాహస్వామి అవతారం అండి. చూశారు కదా, ఇది వచ్చేసి వరాహస్వామి అవతారము చూడండి. దీని తర్వాత ఇలా అంత చుట్టుపక్కలంతా ఇలా గుడిలాగా వేసి పెట్టున్నారండి. ఇక్కడ బాబాగారి ప్రతి హోటల్లోనండి అక్కడ బాబాగారి ఫోటో, తినే ఫోటో అయితే మాత్రం ఉంటుంది. ఇది నరసింహ అవతారం అండి. అక్కడ ప్రతి హోటల్లో బాబాగారు ఫోన్ చేసేది అయితే కంపల్సరీ ఉంటుందండి, ప్రతి చిన్న హోటల్లో అయినా సరే. అట్లా వచ్చాక ఇది ఫ్యామిలీకి కూర్చోవడం క్యాబిన్ లాగండి. ఇక్కడ వచ్చేసి మనకి కొర మూడు అవతారాలు ఇక్కడ ఉన్నాయండి. వామన అవతారం అండి ఇది. దీని తర్వాత మనకు వచ్చేది ఈయన పరశురామ అవతారము. చూడండి పరశురాముల వారు. ఇక్కడికి వచ్చేసరికి రామ అవతారం అండి. చూసారు కదా, అన్ని అవతారాలన్నీతోటి వీళ్ళు చాలా బాగా చేసున్నారండి. హోటల్ని మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. నాతో పాటు మీకు చూపించాలని ఇలా హోటల్ హోటల్ని అంతా మీకు ఇలా చూపిస్తున్నాను. ఆ ప్లేట్స్ కూడా చూడండి, ఆ యాంబియన్స్కి తగ్గట్టుగా అది ఏదైతే వాళ్ళు దశావతారాల గుడికి రాళ్ళలాగా ఎలా అయితే చేశారో వాటిలాగా ఉండే వా బౌల్స్ని కానీ అట్లాంటి వాటిని మాత్రం పెట్టారండి. అది నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ చూడండి రాధాకృష్ణుల వారు, ప్రతి ఫ్లోర్లోనూ ఇట్లా అంతా రాధాకృష్ణులతో ఉండే ఫొటోస్ అన్నీ ఉంటాయండి. అవన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి రాధాకృష్ణులు గోపికలతోటి ఉండడము.
సంగీత వాయిద్యాలు పట్టుకొని చక్కగా రాసక్రీడల్లో ఉండడం అనేది చాలా బాగుంటుందండి. అన్నీ ఇక్కడ వచ్చేసరికి ఇది భజన మందిరం అండి, సాయి భజన మందిరము ఈ లాస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి ఇది. ఇక్కడ చూడండి, ఇటు ఒకవైపు షిరిడి సాయిబాబా గారు, ఒకవైపు వచ్చేసేసి పుట్టపర్తి సాయిబాబా గారు, రెండు వైపులు అలా చెక్కించారండి. చాలా బాగుంది కదండి. ఈ తలుపులు ఇట్లా లోపలికి వెళ్ళగానే ఇట్లా బాబా భజన మందిరంలో ఉండే బాబా గారి ఫోటోలు, నరసింహస్వామి ఫోటోలు, రాధాకృష్ణుల ఫోటోలు, ఇలా అన్ని రకాల ఫోటోలు ఉన్నాయండి. చూసారు కదా, చూడండి షిరిడి బాబా వారు, పుట్టపర్తి సాయిబాబా వారు, అందరి ఫోటోలు ఉన్నాయండి చక్కగా. ఇక్కడ చాలా బాగా స్వామివారికి ఎప్పుడూ జనాలు విపరీతంగా ఉంటారండి, సేవలో ఉంటారు. ఇది బాబా గారు కూర్చున్న కుర్చీ అండి. ఇక్కడ స్వామివారి పాదాలండి. ఆ పాదాల ప్రింట్ తీసి ఇలా పెట్టి రోజు పూజిస్తారండి ఇక్కడ. ఇక భజన మందిరాన్ని మొత్తం ఒకసారి మీకు అలాగా చూపిస్తాను రండి. చూడండి, అంటే కూర్చొని కింద కూర్చొని భజన చేయని వాళ్ళ కోసమని చక్కగా కుర్చీలు కూడా అలా పెట్టున్నారండి. పెద్దవాళ్ళు అలా కూర్చొని చేసుకోవచ్చు, చిన్నవాళ్ళంతా కింద కూర్చొని చక్కగా భజనలన్నీ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ గో గోవుల్ని, ఆ తర్వాత గోపబాలులు అందరూ ఉన్నారండి. చూసారు కదా, బలరామకృష్ణులు అందరూ ఉండే ఫొటోస్. ఇక్కడ కృష్ణుని చాలా ఎక్కువగా కొలుస్తారండి అన్ని ఫొటోస్లో. చూసారు, బాబా గారి ఫోటోని చూశారు. ఇది టెర్రస్ అండి. టెర్రస్ పైన ఉండే శివుడి శివుడి విగ్రహం అండి. ఇలాగా చక్కగా చెక్కున్నారు. ఇది మన హోటల్ నుంచి చూస్తుంటే చుట్టూరు కనిపించే ప్లేస్ అండి. చూడండి ఇలా ఉంది. పైన కూడా చూడండి, దేవాలయం లాగే అలాగా ఆర్ట్ చేయించున్నారండి వీళ్ళు. మీకు అది కూడా ఒకసారి నీట్గా నిదా చూపిస్తాను. అది బాబాగారి గుడి అండి. లోపలికి మనకైతే చాలా ట్రై చేశానండి, ప్రవేశం అయితే దొరకలేదు. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అలాగా చెక్కించారు. ఇక్కడ చూడండి, ఇదంతా ఖాళీ ప్లేస్, చిన్న చిన్న భజనలు, చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి. పైన చూసారా రాధాకృష్ణులు ఉన్నారు. ఇక్కడ అన్నీ వాళ్ళతోటి చక్కగా చెక్కించినట్లుగా ఆర్ట్ చాలా బాగా చేశారండి పిఓపి తోటి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇదంతా చుట్టుపక్కల ఉండే ప్లేస్ అండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చూసారు కదా. ఇక అక్కడి నుంచేసి మనము కిందకి మళ్ళీ బాబా గారి గుడికి అనేది వెళ్దామండి. ఇది పుట్టపర్తి మొత్తం మీకు ఇలా ఈ పైనుంచి వ్యూస్. ఇక్కడ ఇంకొన్ని ఫొటోస్ కింద ఉంటే వాటిని కూడా తీసానండి. ఇది బాబా గారి గుడి లోపలికి వెళ్ళేదానికి గో గోపురం అండి.
అటు సైడ్ నుంచి వెళ్ళాలి. మేము చాలా రిక్వెస్ట్ చేశానండి బాబాగారు లోపల తీసుకోవడానికని. లేదమ్మా లోపల తీయకూడదు ఫొటోస్ అవి అని చెప్పారండి. అక్కడ అందరూ వైట్ అండ్ వైట్లోనే ఉంటారు మగవాళ్ళు అయితే. ఆడవాళ్ళు అయితే చక్కగా పైటను పూర్తిగా కప్పుకొని స్వామివారి సేవలో పాల్గొంటారు. ఇది నేను ఎక్కువగా వెళ్ళే రాధాకృష్ణుల మందిరం అండి. అంటే మా హోటల్కి ఎదురుగా ఉండడం వల్ల నేను రోజు కాసేపు వెళ్ళి అక్కడ కూర్చొని స్వామివారికి నచ్చినట్లుగా కాసేపు కూర్చొని వస్తానండి స్వామివారిని ధ్యానం చేసుకోవడానికి. చూసారు కదా, ఇక అక్కడి నుంచేసి మనము నెల్లూరుకి బయలుదేరేద్దామండి. ఇది చూసారు కదా, మనము పుట్టపర్తి నుంచి బయలుదేరి వచ్చాక ముదిగుబ్బ వస్తుందండి. ముదిగుబ్బ నుంచి పులివెందుల మధ్యలో ఉండే ప్లేస్ అండి ఇదంతాను. ఇలా కొండపైంచి ఇలా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించిందండి. అందుకని ఆగి మేము మీకు కూడా మా మేము చూసే వ్యూ అంతా మీకు చూపించాలని ఇలా ఆగి మీకు వీడియో తీసి పెడుతున్నానండి. చూసారు కదా, మొన్న నీకు షార్ట్ వీడియోలో పెట్టాను కదండి ఈ ప్లేస్ ఏంటని. అది ముదిగుబ్బ నుంచి పులివెందుల మధ్యలో ఉండే ప్లేస్ అండి. చూడండి, పచ్చని చెట్లు, తర్వాత పూలు చూసారు కదా. కొండల మధ్యలో సగం దూరం కొంచెంగా పంటలు పండించుకున్నారు, చక్కగా కొంత దున్నున్నారు. చూసేదానికి ఎంతో బాగా అనిపిస్తుందండి అలాంటి ప్లేసెస్ని. చూడండి, ఇలా చూస్తే ఒక్కసారిగా భయమేస్తుంది, చుట్టుపక్కల ఇల్లులు ఏం కనిపించడం లేదే ఏంటి అని అట్లా ఆ ఫీలింగ్ అయితే వస్తుందండి దీన్ని చూస్తుంటే మాత్రము. కానీ ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఎవరికైనా ఇంట్లో ఉండే టెన్షన్స్ అన్నీ ఉంటాయి కదండి, ఇలా బయటకు వచ్చినప్పుడైనా కాసేపు ప్రకృతిని ఆస్వాదిస్తే మనకున్న టెన్షన్స్ అన్నీ పోతాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు ఉంటూ ఉంటాయి. అవన్నీ రిలాక్స్ అవ్వడానికి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనకు మనకు వీలున్నప్పుడు కాసేపు స్పెండ్ చేస్తే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. చూసారు కదా ఎంత ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందో. ఇది దాని తర్వాత పులివెందుల దగ్గరగా వచ్చేటప్పుడు కొండలండి. అక్కడక్కడ మనకు పాత సినిమాల్లో చూపిస్తూ ఉంటారు కదండి, మంచు కొండల మీద అక్కడక్కడ చెట్లుగా మొలిచినట్టు హిమాలయాల్లాగా. అట్లాగా మనం అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా కనీసం ఇక్కడి నుంచి మనకున్న ప్లేస్లో ఎంతో ఆస్వాదించే ప్రదేశాలు ఉన్నాయండి. ఉన్నదాన్నే మనం మనశ్శాంతిగా ఆస్వాదించుకుంటూ ఉంటే అదే చాలండి, ఇంకా అంతకంటే ఏం అవసరం లేదు. ఎక్కడికో వెళ్ళి ఏమేమో చూడక్కర్లేదు, అవకాశం ఉన్న దాన్ని బట్టి చక్కగా ఆస్వాదిస్తే చాలు. చూడండి, మనం అంటాం రాయలసీమ అంటే అది సిరులు పంట అండి. చక్కగా అన్నీ పండుతాయి వాళ్ళకి. అసలు అరటి తోటలు అయితే ఎంతో ఎక్కువగా వేసుంటారండి. అసలు అక్కడ చూస్తుంటే ఆంజనేయ స్వామి వారు ఇక్కడే ఉంటారా అనేటట్టు అనిపిస్తుంది. ఆయనకి ఇష్టమైంది అరటి తోటలు కదండి. అందుకని చూడండి చక్కగా వేసుకొని ఉన్నారు వాళ్ళైతే, పిలకల నుంచి పెద్ద అయ్యేదాకా మళ్ళీ కొట్టేసి మళ్ళీ వీళ్ళు ఫ్రెష్గా మళ్ళీ నాటుకుంటారండి. చూశారు కదా, ఇదండి నేను మీకు ఈరోజు చూపించే వీడియో అండి. ఇంతగా నన్ను ఆదరిస్తున్నందుకు మీకు చాలా thank you అండి. Thank.